వేములవాడ ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా చేసి ఆసుపత్రిలోని అన్ని విభాగాలను, రోగులకు సేవలు అందిస్తున్న తీరును క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఆసుపత్రిలో వైద్య సేవలు ఎలా ఉన్నాయి, డాక్టర్లు, సిబ్బంది వైద్యం బాగానే చేస్తున్నారా అంటూ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా స్వయంగా వైద్య చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడి వైద్య సేవల తీరుపై ఆరా తీశారు. తనిఖీలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ వసంతరావు, పర్యవేక్షకులు డాక్టర్ పెంచలయ్య, ఆర్ఎంఓ డాక్టర్ సంతోష్ చారి, డాక్టర్ దీప్తి, డాక్టర్ అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ నుంచి వచ్చారు? మిగతా ఊరు నుంచి ఉన్నారు మీరు. సెలైన్ కూడా ఉంది. జ్యూస్ కూడా ఇవ్వండి. జ్యూస్ కూడా.
Carrot, carrot, beetroot.
పెంచలే ఇంకా ఏం లేదు.
Viral cultures. Waiting for the reports. She has vomiting history. Apart from the fever. There are only three cases who has platelets less.
She is a kid from school.
చదువుతున్నావా?
Cricket కాదా?
Transfusion.
No need,
sir. Just by giving antibiotic, WBC will come to normal.